Welcome to మన ఇంటి వంటలు. ఇంట్లో ఒక కాకర చెట్టు, దానికి చిన్ని చిన్ని కాయలు, అవి కోసుకొని మనం వెంటనే కమ్మగా కూర. ఇక ఎందుకు కమ్మగా ఉండదండి మరి? అలా కోసి ఇలా వండేసుకున్నాం అనుకోండి, ఆ కూర కర్రీ టేస్ట్ అద్దరిపోతుందండి, అంత కమ్మగా కుదిరింది. కాయలు ఎన్ని వెళ్ళాయి అనేది కాదండి, ఎంత తక్కువగా వెళ్ళినా అది ఎంత కమ్మగా వండుకున్నాము అనేది కావాలి. ఇలా ఇంట్లో కాసిన కాకరకాయలను అలా కోసేసి ఇలా కర్రీ చేసేసుకున్నాను, చాలా బాగా కుదిరింది. ఇలా చూపిస్తే మీకు కాస్త ఇంట్రెస్ట్ పెరిగి చెట్లు పెరుగుతున్నాయి అనుకోండి, పీకి అలా పడేయకుండా అలా వాటిని పెరగనివ్వండి. మనకి ఇలా కాసిన్ని కాయలు ఇచ్చినా చాలా టేస్టీగా ఆ ఒక్క పూటకైనా తినొచ్చండి. అందుకే ఇలా చూపిస్తూ నేను కాయలు కోస్తూ ముందుగా ఇలా తీశాను, తర్వాత ఆ కర్రీ చేసే వీడియో కూడా పెడుతున్నాను మీకు. చెట్లు పెంచాలి చెట్లు పెంచాలి అంటూ ఉంటారు కదండి, అలాంటప్పుడు ఇలాంటి చెట్లు పెంచుకున్నాం అనుకోండి, వంటకి వంట చేసుకోవచ్చు, అందంగా కూడా ఉంటాయి, ఆనందంగా కూడా ఉంటుందండి. ఎందుకంటే మనం పెంచుకున్న చెట్ల నుంచి కూరగాయలు కోసి వండుకున్నాం అనుకోండి, ఆ కమ్మదనమే వేరు కదా. మరి ఇక వంటలకి వచ్చేద్దామా? ఇక కోసిన కాకరకాయలన్నీ శుభ్రంగా కడిగేసుకున్నానండి. ఇవి సన్నగా తరుక్కుంటే చాలండి, చాలా లేతగా ఉన్నాయి. కాస్త ముదురుగా ఉన్న అప్పటికప్పుడు కాయలు కాబట్టి కోసాం కాబట్టి ఉత్తగానే మగ్గిపోతాయండి. అలా వేసామంటే ఇలా మగ్గిపోతాయి. ఇక ఆ కాకరకాయలకి నేను ఒక్క టమాటా, ఒక్క ఉల్లిపాయ, ఒక్క పచ్చిమిర్చి తీసుకున్నాను. సన్నగా తరిగేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇక చిన్న కళాయి తీసుకున్నాను, అందులో సరిపడా ఆయిల్ కూడా వేసేసుకుంటున్నాను. తీసుకున్నవన్నీ కొంచెం కొంచెం అండి, అలాగే అంతే కమ్మగా కూడా కుదురుతుంది. ఎంత కొంచెం వండుకుంటే అంత కమ్మగా ఉంటాయండి. అలానే ఎక్కువ వండితే కుదరవని కాదు, మనసు పెట్టి చేసుకోవాలి ఏదైనా. ఇక తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకున్నాను. అలాగే కాస్త పసుపు కూడా వేసేసి ఒక్కసారి కలుపుకుందాము. ఇక ఆ ఉల్లిపాయలన్నీ కూడా బాగా వేడెక్కగానే, అంటే ఒక్క నిమిషం చాలండి, అలా ఒక్క నిమిషం పాటు అలా వేగనిచ్చేసి వెంటనే మనం తరిగి పెట్టుకున్న కాకరకాయలు ఏవైతే ఉన్నాయో అలా వేసేసుకోండి. చెప్పాను కదండి, ఒక ఉల్లిపాయ, అలాగే కొన్ని కాకరకాయలు, అలాగే ఒకటే టమాటా. ఇక కాకరకాయ వేసుకున్నాం కదా, కాసేపు ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఉల్లిపాయలతో పాటు అవి కూడా చక్కగా మగ్గిపోతాయండి. ఏ మాత్రం చేదు ఉండదండి. ఉప్పు నీళ్ళల్లో వేయాల్సిన అవసరం అంతకంటే లేదు. ఇంట్లో కాసిన కంచె కాకరకాయలు లాంటివి కదండి ఇవి, చేదు అస్సలు ఉండవు. ఇక ఒక రెండు నిమిషాలు కాకరకాయలు మగ్గగానే మూత తీసేసి మనం వెంటనే తరిగి పెట్టుకున్న టమాటాలు వేసేసి, అలాగే సరిపడా ఉప్పు కూడా కారం కూడా వేసేసుకోండి. అలాగే జీలకర్ర పౌడర్ కూడా ఇప్పుడే వేసేసుకుందాము. ముందైతే ఉప్పు వేసుకున్నాను, తర్వాత సరిపడా కారం వేసుకుంటున్నాను. ఇక హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోండి. ఇందులో ధనియా పౌడర్ ఇప్పుడు అవసరం లేదండి, జీలకర్ర పౌడర్ వేసుకున్నాం కదా. ఇక ఒక్కసారి అలా పరిచేసుకున్న టమాటాలు మూత పెట్టేసుకుందాము. మూత పెట్టడం వల్ల టమాటాలు చక్కగా గుజ్జులా తయారవుతాయి. కంపల్సరీ మూత పెట్టి మగ్గించండి. ఒక రెండు నిమిషాల తర్వాత నేను మూత తీస్తున్నాను చూడండి. టమాటాలు, కాకరకాయలు, ఉల్లిపాయలు కలిసిపోయి చక్కగా మగ్గిపోతున్నాయి. ఒక్కసారి బాగా కలిపేసుకొని టమాటాలన్నీ కూడా మెత్తగా అవ్వాలండి. ఒకసారి బాగా కలిసేలా అన్నీ కలిపేసుకొని అలా ఇంకో రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకుందాము. అన్నీ కూడా కమ్మగా ఉడికిపోతాయి. ఇంకా వేయాల్సినవి ఏమీ లేవండి. కొత్తిమీర ఒకటి వేసుకుంటే సరిపోతుంది. మామూలుగా బజార్లో మనం పెద్ద కాకరకాయలు కొనుక్కొస్తూనే ఉంటామండి. అవి చాలామందికి కుదరవు. అలాగే కాకరకాయ తినడానికి కూడా చాలామంది ఇష్టపడరు. కనుక ఇలా ఒకసారి కాకరకాయలతో, చిన్న కాకరకాయలతో చేదు లేకుండా మీరు చేసి పెట్టారనుకోండి, కాకరకాయ కూడా అలవాటు పడిపోతారు. వారే చేసి పెట్టమని మరీ అడుగుతారండి. అంత టేస్టీగా కుదిరింది కూడా ఈ కర్రీ. మీకు కనుక ఇలాంటి చిన్న కాకరకాయలు దొరికితే కనుక ఖచ్చితంగా మీ వాళ్ళకి ఒక్కసారి చేసి పెట్టండి. కాసిన్ని అని అస్సలు ఆలోచించకండి. ఇద్దరు ముగ్గురికి ఈజీగా అయిపోతుందండి. ఒక పూటకి వేడి వేడి రైస్లు తిన్నారనుకోండి, కమ్మదనం చెప్పాల్సిన అవసరం అస్సలు లేదండి. ఇక లాస్ట్లో మీరు ఉంటే కనుక కొత్తిమీర వేసుకోండి. నేనైతే కరివేపాకు అలా తింపేసి వేసుకున్నాను. కమ్మగా ఉంటుందండి. ఆ ఫ్లేవర్ కూడా పడుతుంది కదా, చాలా కమ్మగా ఉంటుంది. ఇక ఆయిల్లో వేగిపోయాయి, చక్కగా ఉడికిపోయింది. మూత పెట్టేసుకోండి, డిష్ అవుట్ చేసేసుకోండి. చూడండి, కమ్మని కాకరకాయ కూర, చిట్టి కాకరకాయల కూర అండి. అలాగే కంచె కాకరకాయలు అని కూడా అంటారు. ఇక మరి ఇంకెందుకంటే ఆలస్యం, ఎక్కడైనా దొరికితే కనుక మీకు చాలా చోట్ల అలా మొలుస్తూ ఉంటాయండి కాకరకాయ చెట్లు. దొరికితే కనుక అసలు టైం వేస్ట్ చేసుకోకుండా అలా కోసేసి కాకరకాయలు ఇంటికి తీసుకొచ్చేసి అలా చేసేసుకోండి. ఇక మరి ఒక్క కర్రీతో మేము అసలు సరిపెట్టుకోం కదండి. ఇక శామగడ్డ పులుసు కూడా చేశాను. అలాగే కొన్ని కాకరకాయలు ఇంట్లో ఉన్నాయి కాబట్టి ఆ కర్రీ కూడా చేశాను. ఇక మీరు మాత్రం ఖచ్చితంగా ఇలా కాకరకాయ టమాటా కూర ట్రై చేయండి. అలాగే శామగడ్డ పులుసు కూడా నా వీడియోస్లో ఉందండి, ఎలా చేయాలో అది కూడా చూసి ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.